రౌతులపూడి లో ఘనంగా నిర్వహించిన మాజీ ముఖ్యమంత్రి జన్మదిన వేడుకలు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ముందుగా స్థానిక మార్కెట్లో ఉన్న దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి గజమాల వేసి జగన్మోహన్ రెడ్డికి కేక్ కట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి తదనంతరం రౌతులపూడి గవర్నమెంట్ హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు, పేషెంట్లకు పండ్లను, రొట్టెలను పంపిణీ చేశారు. అలాగే ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాసిరెడ్డి జమీల్ మాట్లాడుతూ గ్రామ పాలనే లక్ష్యంగా సచివాలయం వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రారంభించారని చెప్పారు. మండల జడ్పీటీసీ గొల్లు చిన్న దివానం మాట్లాడుతూ అప్పుడు మా ప్రభుత్వంలో రైతులకు అండగా రైతు భరోసా, విద్యార్థులకు అమ్మఒడి, అక్క చెల్లెమ్మలకు చేయూత ఇలాంటి సంక్షేమ పథకాలను అందజేశాం చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోలుపర్తి తాతాజీ, మండల వ్యవసాయ శాఖ సలహా మండలి చైర్మన్ వాసిరెడ్డి భాస్కర్రావు, సర్పంచ్లు సర్నం శ్రీను, వడల సత్యనారాయణ, ఎంపీటీసీ రాయి ప్రసాద్, జిల్లా పార్టీ అధికార ప్రతినిధి గొల్లు వెంకటరమణ, కేదారశెట్టి నాగేశ్వరరావు, వాసిరెడ్డి శివ, సరిపల్లి వెంకటేష్, యాదగిరి సత్యప్రకాష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ పలు సేవా కార్యక్రమాలు జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈ రకం ఈ ఇక్కడికి హాస్పిటల్ దగ్గరికి పేషెంట్లకు పళ్ళు, బ్రెడ్లు పంచడానికి ఇక్కడికి వచ్చాం. అలాగే రకరకాల సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నాం. ఈరోజు గతంలో ఐదు సంవత్సరాలు జగనన్న సంక్షేమ ప్రదాతగా నిలిచిన సంక్షేమం గురించి ఉంటే పేషెంట్లు కూర్చున్నారు. ఆ రోజు మళ్ళీ అలాంటి రావాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే కాలం అంతా మంచి రోజు చేస్తూ సెలవు.
పుట్టినరోజు సందర్భంగా మొట్టమొదటిగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైన సంక్షేమ పథకాలు చేసి అనేక విధాలుగా అభివృద్ధి ప్రదాల అభివృద్ధి రాష్ట్రాన్ని నడిపింది. ఈరోజు మళ్ళా అదే విధానంతో ఈరోజు అనేకమైన కార్యక్రమాలు మేము జరిగింది. వాటిలో భాగంగా పబ్లిక్ అందరూ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు చేసినటువంటి పరిపాలన విధానాన్ని ఒకసారి స్మరించుకుంటున్నారు. పెట్టినటువంటి సంక్షేమ పథకాలు కానీ.